శ్రీ గురుభ్యో నమ తదుపరి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క సింహరాశిలోనే కుజుడు మరియు కేతువుల యొక్క కలయిక అనేటువంటిది ఉంది అలాగే శని రిట్రేట్ అయిన అవుతున్నటువంటి కాలము నందు మనకు శని తిరోగమనం రాహుగ్రహం సంచారం చేస్తున్నటువంటి కుంభరాశిలోపు ప్రవేశిస్తూ ఉన్నాడు కాబట్టి కాస్త ఎక్స్పెక్ట్ చేయనటువంటి మార్పులు వీరికి కనిపిస్తూ ఉన్నాయి సప్తమ స్థానము నందు వీరికి శనిగ్రహ సంచారం ఉండడం వలన ఇది అంత శ్రేయస్సకరం కాదని చెప్పొచ్చు అలాగే పన్నెండవ స్థానంలో బుధుడు కూడా ఉన్నాడు కానీ బుధుడు మాత్రము జరిగేటువంటి రిట్రేట్ జరిగిన తర్వాతకి అక్కడే స్థిరంగా ఉండకుండా మారడం జరుగుతుంది అది కూడా శుక్రుడితో కలిసి మారడం కుజుడితో కలిసి మారడం జరుగుతుంది ఇలా జరిగినప్పుడు ఏమవుతుంది మీరు డబ్బులు దాచుకొని ఏదైనా వస్తువు కొనాలి అనుకుంటే కొనలేకపోవడం ఏదైనా డబ్బులు మీరు భూమి మీద వెచ్చించాలి అనుకుంటే అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు తిరిగి ఇచ్చేయడం మీ యొక్క సమయం అంతా వృధా అయ్యింది అనేటువంటిది ఉండడం కాబట్టి మనం ఏంటంటే ఆ కరెక్ట్ ప్లెగ్ నొక్కాలి ఫ్యాన్ కి మనం ట్యూబ్లైట్ ప్లెగ్ నొక్కితే రాదు కదా కాబట్టి మనకి ఏ టైం బాగుందో చూసుకొని ఆ టైంలో ఆ పనులన్నీ చేయాలి అయితే ఈ ఉన్నటువంటి ఐదు నెలల్లో జులై నుంచి ప్రారంభిస్తే మనకు నవంబర్ వరకు కూడా ఉన్నటువంటి టైం పీరియడ్ ఏదైతే ఉందో అది ప్రత్యేకమైన కాలం ఎందుకంటే మీకు మంచి జరగాలన్నా ఏదైనా మంచి జరగకుండా చేయడం చెప్పొద్దు మంచి జరగకుండా ఉండాలన్నా కానీ అది కంప్లీట్ గా ఈ ఐదు నెలల్లోనే కాబట్టి ప్రథమార్థంలో మనకి రెండున్నర నెల కింద కాలకులేట్ చేసుకోండి జూలై పదమూడవ తారీఖు నుండి అందులో ఆఖరి మీకు ఒక ఇరవై ఐదు రోజులు చాలా బాగుంటుంది తర్వాత మళ్ళీ అక్టోబర్ తర్వాత ప్రాంతంలో చూసుకుంటే మళ్ళీ నవంబర్ ఇరవై నాలుగు కంటే ముందు ఇరవై ఐదు రోజులు బాగుంటుంది అంటే ఉన్నటువంటి ఐదు నెలలలో కూడా మీకు యాభై రోజుల పాటు బాగుంటుంది వీలైనంత వరకు ఆ సమయాల్లో మీరు ఏవైనా పనులు చేయాలన్నా ఏవైనా ప్రాపర్టీస్ కొనాలన్నా ఇంకా వీలైతే మీ ఇంట్లో ఉన్నటువంటి వేరే వారు ఎవరినైనా సరే జాతకం తెలుసుకొని వారి పేరు మీద తీసుకోవడం చాలా మంచిది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం కావాలి అంటే అరవై డెబ్బై పేజీల్లో విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం ఖచ్చితంగా మీతో విశ్లేషణతో చెప్పి ఈ యొక్క గంట సేపటి వరకు మాట్లాడి మీకు ఏమైనా రెమెడీస్ కావాలన్నా గతంలో తర్వాతకి జరగబోయేటువంటి అన్ని విషయాలు కూడా మాట్లాడడం జరుగుతుంది అన్ని వర్గాల వారికి సంబంధించి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం జరిగిన విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వారు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వృద్ధులు రైతులు చేతివృత్తులు చేసుకునేటువంటి వారు అందరికీ సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని తిరోగమనము రిట్రేట్ అని అంటారు అది జూలై పదమూడవ తారీఖు నుండి ప్రారంభం అవుతుంది గతంలోనే ఈ యొక్క వీడియో జరిగే నాటికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది మాస్ గా పెట్రోల్ లాంటివి లేదా ఏదన్నా బ్లాస్ట్ లాంటివి జరిగి మనుషులు చనిపోతారు అని నేను గతంలోనే చెప్పా ఈ వీడియో జరిగే నాటికి అది జరిగింది ఇరవై మంది దాకా చనిపోయారు ఇంకా ఎంతమంది గాయపడ్డారు ఎంతమందికి ఏమైంది అనే సంగతి తెలియదు కాబట్టి ఉన్నటువంటి కాలం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం అయితే ఈ యొక్క జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని పన్నెండు రాసుల వారు కూడా వీలైనంత వరకు నిత్యం దీపారాధన చేయండి దీపారాధన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీపారాధన చేయండి దీపారాధన చేసేటప్పుడు వీలైతే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవ నూనె ఆముదము నెయ్యి ఆవు నెయ్యి ఆవాల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఇలా మనకు ఎనిమిది నుంచి తొమ్మిది రకాలైనటువంటి నూనెలు ఉంటాయి ఏదైనా దేంతోనైనా మీరు దీపారాధన చేయవచ్చు లేదండి అన్ని కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకొని ఒక లీటర్గా జమ చేసుకొని పెట్టేసుకొని వాటితో దీపారాధన ఇంకా మంచిది మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు వీలైతే ఎందుకంటే శని రిట్రేట్ అవుతున్నాడు కాబట్టి నువ్వుల నూనెలో కాస్త బాండీలో పోసుకొని ఒరిజినల్ నువ్వుల నూనె మనకి ఇదయం కంపెనీ వాళ్ళది కానీ ఇంకా ఏదైనా సరే ఎం అంబటి సుబ్బన్న ఐఎస్ బ్రాండ్ లాంటి వాళ్ళకి కానీ వస్తుంది అలాంటి నువ్వుల నూనె తెచ్చుకొని దాంట్లో కర్పూరం వేయండి సన్న సెగ మీద పెట్టి కర్పూరం పొడి చేసి వేయండి పచ్చకర్పూరం ఉంటే ఇంకా మంచిది ఒకసారిలా తిప్పేసుకుంటే కొద్దిగా వేడైన నూనెలో ఆ కర్పూరం కలిసిపోగానే బాటిల్లో పోసుకొని ప్యాక్ చేసుకోండి శనికి ప్రతి శనివారము ఇంత ఒక మూతటి నూనె పోయండి శరీరం పైన ఎట్టి పరిస్థితుల్లో విగ్రహం తాక్కండి అలాగే ఈ యొక్క నువ్వుల నూనెతోనే మీరు దీపారాధన చేయండి ఈ యొక్క నువ్వుల నూనెతోనే ఇంట్లో దీపారాధన చేయండి నల్లటి కాటన్ వస్త్రం తీసుకొని తిప్పితే మనం ఓ రెండు పక్కల పట్టుకొని ఒక పక్క తిప్పుతో ఉండి మధ్యలో కంటే అదిలా ముడుచుకుపోయి ఒత్తిలా అవుతుంది ఆ ఒత్తితో దీపారాధన చేయండి ఆ దీపంలో నువ్వులు నల్ల నువ్వులు వేసుకోండి ఇవి శనికి సంబంధించి మనం చేసేటువంటివి ఈ మంత్రం కూడా ఏం చదవాలి అనంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేచరం ఇదందరికీ మా అందరికీ తెలిసినటువంటి మంత్రమే కానీ ఇంకొక మంత్రం ఉంది ఆ మంత్రం ఏమిటంటే శని సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ శాంతయే ప్రాణాన్ని తీయకుండా ప్రాణాన్ని విసిగిస్తూ ప్రాణాన్ని బాగా సతాయించేటువంటి గ్రహాలలో కేవలం శని గ్రహం మాత్రమే ఉంటాడు ఆయన కర్మ ఫలదాత వీలైనంత వరకు కూడా ఈ యొక్క శని గ్రహానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక చేసుకోవడం చాలా చాలా మంచిది ఇప్పుడు నేను చెప్పిన మంత్రం రోజు కూడా పదకొండు మార్లు చదివినా చాలా మంచిది వీటితో పాటు శని చాలీస లేదా శని అష్టోత్తర స్తోత్రము అని ఉంటాయి ఇలాంటివి చదువుకుంటే మంచిది అలాగే దీపారాధన నిత్యం దీపారాధన మీ గతంలో నేను చెప్పినట్టు నవగ్రహ దీపారాధన ఎలా చేయాలి అని నా గత వీడియోస్ లో ఉంది మీరు ఒకసారి వెళ్తే దాంట్లో దొరుకుతుంది మేము చెప్పేటప్పుడు మా యొక్క వీడియో మీదాకా రావడానికి మా ఛానల్ వాళ్ళు ఏవైనా తమ్ వేయొచ్చు వేయచ్చు అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బాధపరిచేటువంటిది కాదు మీరు ఈ వీడియో చూడాలనేది మా యొక్క ఉద్దేశం ఈ వీడియోకి స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ ఏవైనా యాడ్స్ వేస్తే కూడా స్వతహాగా మాకు సంబంధం ఉండదు ఎందుకంటే మేము పూర్తిగా జాతక విశ్లేషకులము మాత్రమే పాపం ఈ వీడియో తీయడానికి వాళ్ళకయ్యేటువంటి ఖర్చు కోసం వాళ్ళు ఏవైనా సరే యాడ్స్ తీసుకుంటారు దానికి అర్చకులకి లేదా మాకు ఈ చెప్పేటువంటి జా జ్యోతిష్యులకి సంబంధం లేదు చాలా మంది వ్యక్తిగతంగా దూషిస్తున్నారు ఫోన్ చేసి అన్యదా భావించరాదు మీరు మమ్మల్ని తిట్టినా మా తప్పు లేనప్పుడు తిడితే అది మీకే వస్తుంది వీలైనంత వరకు నలుగురు బాగుండాలి అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఉంటాం కాబట్టి ఇవాళ రేపు కరుంగలి మాల ట్రెండ్ అయిపోయిందండి జ్వాలాముఖి మాల అనేటువంటి మాలలు వస్తున్నాయి ఈ మాల గురించి చెప్తారా అని అడుగుతూ ఉన్నారు జ్వాలాముఖి మాల అంటే మనకి లావా వచ్చినప్పుడు అది పొంగి రాళ్లపై పడి చల్లారిన తర్వాత ఆ రాళ్ళన్నీ కూడా నల్లగా బొక్కలు పడిపోయిన రాళ్ళలాగా తయారవుతాయి అలాంటి జ్వాలాముఖి మాలలు మన దగ్గర కూడా ఉన్నాయి ప్రత్యేకంగా బెంగళూరు నుంచి తమిళనాడు నుంచి ఈ యొక్క మాలలు తెప్పిస్తున్నాను ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేయొచ్చు ఇవి పూర్తిగా కేవలం మన ఛానల్ వాళ్ళకు మాత్రమే వెయ్యి నూట పదహారులకు ఇస్తున్నారు ఏమిటి తేడా కరంగలి మాలకి జ్వాలాముఖి మాలకి అని అడుగుతూ ఉన్నారు కరుంగలి మాల ఉంటాయి అది వేసుకొని పడుకోకూడదు అది వేసుకొని మైథునం చేయొద్దు మైథునం అంటే భార్యాభర్తలు కలవద్దు అది వేసుకొని మాంసం తినొద్దు అది వేసుకొని మందు తాగొద్దు అది వేసుకొని మలమూత్ర విసర్జన చేయొద్దు అని ఈ యొక్క జ్వాలాముఖి మాలక అలాంటి నియమాలు లేవు కేవలం మలమూత్ర విసర్జన చెయ్యొద్దు అంతే తప్ప ఎప్పుడు వేసుకోవచ్చు అది ఎందుకు అంటే ఎవరైనా బాణామతి చేశారు ఎవరైనా చెల్లంగి లాంటివి చేశారు ఎవరైనా చెదురుబాట చేశారు ఎవరైనా సరే చాతబడి చేశారు ఎవరైనా గాలి ధూళి ఉంటే అలాంటివి ఏవైనా సరే వస్తున్నాయి ఎవరైనా పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరంగా ఉన్నటువంటివి ఏవైనా చేసి ఉన్నారు ఇలాంటివి పోవాలి అంటే ఈ యొక్క జ్వాలాముఖి మాల సహాయపడుతుంది మేము చెప్పేటువంటి జ్యోతిష్య కూడా గోచార రీత్యా చెబుతున్నాము ఎవ్వరికీ కూడా పర్సనల్ గా పుచ్చి ఇదే జరుగుతుంది అని చెప్పం అలా మీకు మీ పర్సనల్ జాతకంలో మీకు ఏమేం కావాలనుకున్నా సరే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని మూడు గంటలు కష్టపడి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందిస్తాం ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి